సురేంద్ర. అన్నా, అన్నా, అన్నా.
కాడన్నా, కాడ మళ్ళీ లోపలికి వస్తే ఎట్లా?
అన్నా, ఇదంతా వెనక్కి రండి.
రెండు పళ్ళల్లో రెండో బహుమతి అంటే కూడా తెలుసు. అన్ని ఫస్ట్ తోలిన జత. గత సంవత్సరం ఏడు కూడా ఫస్ట్ తోలి రికార్డు నిలబెట్టినటువంటి జత. ఈ సంవత్సరం ఆ రికార్డు పోలే. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. 9 సిద్ధంగా ఉండాలి.
షెడ్ మీద దొరికి.
నా అన్నా, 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 అన్నా. అన్నా, కొద్దిగా వెనక్కి పోనా? వెనక్కి బా, వెనక్కి బా. ఆడ పెట్టు, ఆ బ్యానర్ కాడ పెట్టు, లేకపోతే ఆ మాన కిందకి పో. ఇంకా వెనక్కి బా. అవతల బ్యానర్ కింద పెట్టు, ఆ రెండో బ్యానర్ కింద పెట్టు. ఎద్దులు ఏంది కనపడడం లేదు. కొద్దిగా వెనక్కి వంగ పో. బండి పెట్టు, బండి పక్కన మంచం నిలబెట్టద్దు. ఈ మంచం నిలబడితే అడ్డం వస్తుంది, ఏంది కనపడదు. కొద్దిగా వెనక్కి పో లేకపోతే. ఏ తమ్ముడు, ఏయ్, ఆ పిల్లోడు కాళ్ళు తీసుకోమన్నా. నువ్వు ఈ పక్క కూర్చో, ఈ పక్క కూర్చో. ముందరికి ఆడేసుకునేది ఇంకా అటు కోట్ల పోదానా అట్లే బాగుంటుంది అది. అట్లా చూపించి. బుడ్డా, కొద్ది ముందర రా.
శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బసిరెడ్డి భారతి గారు, అప్పెచెర్ల గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భోజన విరామం తర్వాత 7వ జతగా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బసిరెడ్డి భారతి గారు, అప్పేచెర్ల గ్రామం, పెద్దవడుగూరు. అబ్బా! కాడి విరిగిన, గొలుసు తెగిన, పట్టెడు తెగిన, రాడ్డు వంగిన.
ఆంధ్ర రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కాడి విరిగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన, రాడ్డు వంగిన సమయం మాత్రం కేటాయించబడదు.
కమాండ్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో వల్లి గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల.
కాడి తెస్తారా? Right, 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 right.
Drop.